చేవెళ్ల పార్లమెంట్ అభివృద్ధికి 1,00,000 కోట్లు కేటాయిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది అని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణంలోని మద్గుల్ చిట్టంపల్లి గ్రామంలో కాంగ్రెస్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికారాబాద్ నియోజకవర్గానికి సైతం 15,000 కోట్ల నిధులు మంజూరు చేస్తానని మాట ఇచ్చారని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి వికారాబాద్ నియోజకవర్గం నుండి మంచి మెజారిటీ ఇవ్వడం జరిగింది అని, ఈసారి కూడా అదేవిధంగా మెజారిటీ ఇద్దామన్నారు. బీజేపీ శ్రీరాముడి పేరుతో రాజకీయం చేసే కుట్ర చేస్తుంది అని, రాముడు బీజేపీ నాయకులకే దేవుడు కాదని హిందువులందరికీ దేవుడు అని గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముతాహార్ షరీఫ్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకున్నామంటే మన ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. మన రేవంత్ అని చెప్తున్నాడు, 1,00,000 కోట్లతోనే ఈ 7 కాన్స్టిట్యూన్సీలు అంటే ఎంపీ పార్లమెంట్ మొత్తం డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి.
మనకు ప్రసాద్ సార్ లెక్క వాళ్ళందరితో లెక్క లేదు.
Thank you, thank you, right right.
Prasad sir మనకు మంచిగా ఉంటే అంత మంచిగా ఉన్నది.
మళ్ళీ అదే ఇప్పుడు ప్రసాద్ అన్న తలెత్తుకుని తిరగాలంటే మనం భారీ మెజార్టీ ఇవ్వాలి, మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి.
అంతే. ఆయన మాకు తెలుసు, ఇక మేము పోతే కూడా మంచిగా మాట్లాడతాడు అని చేస్తాడు.
Thank you. Okay సావుకారు,
మంచిది.
మళ్ళీ చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకుందాం. ఇంతకుముందు మీరు ఓటు వేసారు కాబట్టి ప్రసాద్ గెలిచిండు, తెలంగాణ రాష్ట్రం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీకు పెన్షన్లు కావాలన్నా, ఇందిరమ్మ గృహాలు కావాలన్నా, ఏది కావాలన్నా కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందరూ కూడా దయచేసి మీరు చేతి గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డిని గెలిపిస్తే మనం అందరం కూడా ప్రసాద్ కుమార్ గారిని సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. దాంతోపాటు మన అనుముల రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లా వాసే ఉన్నాడు కాబట్టి మనం ఆయన ఓడగొట్టుకోవద్దు, ఆయన నాయకత్వాన్ని మనం బలపరచాలి. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని తీసుకొని మద్గుల్ చిట్టంపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వికారాబాద్ మండల మాజీ జడ్పీటీ సభ్యులు ముత్తారు షరీఫ్ గారు, అదేవిధంగా వెంకటయ్య గౌడ్ గారు, విశ్వనాథం రాఘవేందర్ గారు, విజయ్ గారు, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు, రాజు గారు, మరి చాలామంది నాయకులు, రామచంద్ర గారు, చాలామంది మన మల్లికార్జున గౌడ్ గారు, రాజు గారు, చాలామంది నాయకులు, మల్లయ్య గారు, మరి చాలామంది నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రజలందరూ కూడా గమనించాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, ఇప్పుడు ఈరోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ పడతా ఉన్నారు. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమో డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రజలందరినీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఒకవైపు భారతీయ జనతా పార్టీ వాళ్ళు మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అయితే రాజకీయాలకు పనికిరారని చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకుంటా ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఏం చెప్తా ఉన్నారు మళ్ళీ అంటే ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని కాదు, పైన ఉన్నటువంటి మోడీ గారిని చూసి ఓటేయాలని చెప్పి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. మరి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులను, మరి ఇక్కడ రాజకీయాలకు పనికిరాని వ్యక్తిని తీసుకుని వచ్చి మరి మా ప్రజలందరినీ కూడా మోసం చేయడానికి, మా ప్రజలందరినీ కూడా మభ్యపెట్టడానికి మీరు చేస్తున్న ప్రయత్నం ఇది పూర్తిగా రాజకీయ విరుద్ధం. ఇది ప్రజలందరూ కూడా మీరు చాలా తప్పు చేస్తూ ఉన్నారు. ప్రజలను మోసం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, మేమందరం కూడా హిందుత్వం పార్టీ, హిందువులందరూ కూడా బీజేపీ పార్టీకి ఓటని చెప్తున్నారు. అంటే మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకుంటున్నారు ఈరోజు? అంటే ముస్లింలందరినీ కూడా భారతదేశం నుంచి వెలగొడతారా? మరి క్రైస్తవులందరినీ కూడా భారతదేశం నుంచి వెలగొడతారా? ఇది సరి అయిన పద్ధతి కాదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను కలుపుకొని తీసుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు మతాలకు మతాలకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కులాలకు కులాలకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఒక విద్వేషపూరితమైనటువంటి ఒక వాతావరణాన్ని నెలకొల్పే పరిస్థితి వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మన భారతదేశం అంటే లౌకిక రాజ్యం, లౌకిక భారతదేశం. మన భారతదేశంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అంతా ఎంతో మంది అందరూ కూడా అన్ని కులాలకు చెందినటువంటి వారు, అన్ని మతాలకు చెందినటువంటి వారు అందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవిస్తున్నటువంటి భారతదేశం మన భారతదేశం. మన భారతదేశాన్ని ఆ రోజు రాజ్యాంగం రాసినారు. అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఇక్కడ ఆరాంసే ఉండొచ్చు, అందరు నివసించవచ్చు అని చెప్పడం జరిగింది. మరి ఒకవేళ ఈరోజు బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళే చెప్తా ఉన్నారు, ఛాన్స్ 400 సీట్లు మాకు రావాలి, 370 సీట్లకు పైగా వస్తే వాళ్ళు అంటే రెండింతల మూడో వంతు మాకు సీట్లు వస్తే తప్పకుండా రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉన్నది, రాజ్యాంగాన్ని మారుస్తామని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవుల సోదరులు కానీ, మరి ఎస్సీ ఎస్టీలు కానీ వీళ్ళందరూ కూడా మరి రిజర్వేషన్లు కూడా తీసేసే అవకాశం ఉన్నది. మరి వాళ్ళు చెప్తా ఉన్నారు, మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మోడీ గారు చెప్తా ఉన్నారు, మాకు తప్పకుండా మీరు అవకాశం ఇవ్వండి, 400 సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మార్చి చూపిస్తాం, రిజర్వేషన్ మొత్తం తీస్తామని వాళ్ళు కూడా ఇక్కడ స్పీచ్లో చెప్తా ఉన్నారు. మరి అమిత్ షా గారు కూడా చెప్పినటువంటి సందర్భం. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించండి. మేము నిన్న నైట్ మళ్ళీ మేము సీఎం గారిని కూడా కలవడం జరిగింది. మన గడ్డం ప్రసాద్ స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారు వారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. మరి వారు ఒకటే మాట చెప్పినారు, సుధాకర్ రెడ్డి గారు మీరు గట్టిగా వికారాబాద్ పట్టణంలో తిరగండి, భారీ మెజార్టీ ఇవ్వండి. వికారాబాద్ నియోజకవర్గం నుంచి మొన్న 14,000 పైచిలకు మీరు మెజార్టీ మీరు ప్రసాద్ కుమార్ గారికి ఇచ్చి గెలిపించినారు. ఈసారి ఇంచుమించుగా 40,000 నుంచి 50,000 మెజార్టీ తీసుకురావాల్సిన బాధ్యత మీ భుజస్కంధాల పైన పెడతా ఉన్నా. మరి అదేవిధంగా 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చినామో దాంట్లో ఇంచుమించుగా ఇప్పుడు ఫ్రీ బస్ చేసినాం, ఈ ఆరోగ్యశ్రీ నుంచి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని కూడా పెంచినాం. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా స్టార్ట్ చేసినాం. కానీ ఈ ఎలక్షన్ కోడ్ వల్ల అది ఆగిపోయింది. మరి అది కూడా తప్పకుండా చేస్తాం. ఈ ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తాం. అదేవిధంగా 2500 రూపాయలు ప్రతి మహిళా అకౌంట్లో కూడా వేస్తాం. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తాం. మరి ఇవన్నీ విషయాలు కూడా సుధాకర్ రెడ్డి నువ్వు ప్రజల్లో తిరుగు, తప్పకుండా ప్రతి ఒక్కరికి చెప్పు. నేను మాట ఇస్తున్నా, తప్పకుండా ఈ 6 గ్యారంటీలు కూడా ప్రతి ఒక్క నిరుపేద ఇంటికి చేరే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. నేను మాట ఇస్తున్నా, నేను మాట ఇస్తే తప్పేది లేదు, మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదని చెప్పి రాత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, స్థానిక ముఖ్యమంత్రి వర్యులు గారు కూడా చెప్పడం జరిగింది. మరి కాబట్టి ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈరోజు దేవుని పేరు మీద చేస్తున్నటువంటి రాజకీయాలు మీరు ఎవరు కూడా నమ్మకండి. రాముడు అనే ఆయన మనందరికీ కూడా దేవుడు. హిందూ రాముడు ఈ బీజేపీ పార్టీ వచ్చినప్పటి నుంచి రాముడు వీళ్ళు గుర్తు చేస్తున్నారు. కానీ హిందువులందరం కూడా వందల సంవత్సరాల నుంచి, ఇంచుమించుగా 600 సంవత్సరాల క్రితం నుంచి కూడా మనం అందరం కూడా రాముని పూజిస్తూ ఉన్నాం. మనం కూడా జై శ్రీరామ్ అంటాం. జై శ్రీరామ్ అంటే బీజేపీ కాదు, జై శ్రీరామ్ అంటే దేవుడు, జై శ్రీరామ్ అంటే రాముడు. కాబట్టి మనమందరం కూడా హిందువులం, హిందువులందరినీ కూడా మనందరం కూడా మనం రాముని పూజిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన దేవుళ్ళను కూడా మన ముస్లిం సోదరులు కానీ క్రైస్తవులు కానీ అందరూ కూడా గౌరవిస్తూ ఉన్నారు. మనం కూడా వాళ్ళ దేవుని అల్లాను మనం గౌరవిస్తాం. అదేవిధంగా జీసస్ని కూడా మనం గౌరవిస్తాం. మేము కూడా చర్చిలకు పోతాం, మస్జిద్లకు పోతాం, అక్కడ కూడా ప్రార్థనలు చేస్తాం, అందరం కూడా గౌరవిస్తాం. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, అది కాంగ్రెస్ పార్టీ అంటే మరి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి రాత్రి రేవంత్ రెడ్డి గారు, అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు గారు కూడా నాకు ఒక మాట చెప్పినారు. సుధాకర్ రెడ్డి గారు, మీరు భారీ మెజార్టీతో వికారాబాద్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇవ్వండి, గడ్డం రంజిత్ గెలిపించండి, ఈ పార్లమెంటు చేవెళ్ల పార్లమెంటుకు 1,00,000 కోట్ల రూపాయలు తీసుకొస్తానని చెప్పడం జరిగింది. 1,00,000 కోట్లు తీసుకుని వచ్చి ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తానని చెప్పి నాకు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు నేను ప్రజలకు కూడా ఈ పత్రికా ముఖంగానే చెప్పడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా మన చేవెళ్ల కాన్స్టిట్యున్సీకి, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి 1,00,000 కోట్లు వస్తే మీరు చూసుకోండి, 1,00,000 కోట్లు డివైడ్ బై 7 నియోజకవర్గాలు అంటే ఇంచుమించుగా మనకు 15,000 కోట్ల రూపాయలు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. 15,000 కోట్ల రూపాయలు మరి మన ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా గమనించండి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వికారాబాద్ జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గారు కూడా ఇక్కడ నుంచే ఉన్నారు. మరి వారు తలెత్తుకుని తిరిగే విధంగా, అదేవిధంగా మనము రేవంత్ రెడ్డి గారికి కూడా మన సెంటర్ వరకు ఆయన పేరు మంచి పేరు తీసుకొని పోవాలంటే మన ప్రాంతం వాసులందరూ కూడా వారి యొక్క నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని కూడా బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మీకు అందరికీ కూడా ముఖ్యంగా మీ అందరికీ ప్రజలందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, చేతులెత్తి నమస్కరించి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఈ కులాలకు మతాలకు విద్వేషాలు రెచ్చగొట్టి మనకు మనకు మధ్యలో కొట్టాడబెట్టడానికి ఈ బీజేపీ పార్టీ ఈరోజు వస్తూ ఉన్నది. వాళ్ళకి ఎక్కడ ఎజెండా లేదు, వాళ్ళది ఒకటే ఎజెండా, కేవలం హిందువులందరినీ కూడా ఏకం చేయాలి, ముస్లింలందరూ కూడా ఇది చేయాలని చెప్పి. మళ్ళీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఇదే అమిత్ షా గారు, ఇదే మోడీ గారు అక్కడ ఉన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారితో కానీ లేకుంటే మన అసదుద్దీన్ ఓవైసీ గారితో కూడా మంచిగా ఉంటారు. వాళ్ళకి అవసరం వస్తే వాళ్ళకు 1000 కోట్ల రూపాయలు ఇస్తారు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్నదో అక్కడ వాళ్ళ క్యాండిడేట్ తీసుకొచ్చి పెడతారు. తీసుకుని వచ్చి ఈ ముస్లిం ఓట్లు అన్నింటిని కూడా చీల్చేసి మళ్ళీ అక్కడ బీజేపీ క్యాండిడేట్ గెలిచే ప్రయత్నం వాళ్ళు గెలిపించుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు.
లోపల లోపల ముస్లింలు మళ్ళీ అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా మళ్ళీ లోపల లోపల ఒకటే ఉంటారు. కానీ మనలందరూ కూడా మన అవలో చేయడానికి, పాగలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ముఖ్యంగా వికారాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించిన ఒకటే చెప్తా ఉన్నా, మన ప్రాంత వాసులైనటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, అదేవిధంగా మన ప్రాంత వాసులైనటువంటి మన జిల్లా వాసి అయినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేద్దాం. వాళ్ళ నాయకత్వాన్ని అంతా కూడా బలపరుద్దాం. భారీ మెజార్టీతో మనము గడ్డం రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కరిస్తూ.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వికారాబాద్ మున్సిపాలిటీలోని మద్గుల్ చిట్టంపల్లి గ్రామానికి టౌన్ అధ్యక్షుడు సుధాకర్ అన్న గారి ఆధ్వర్యంలో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. గత ఎన్నికల్లో మద్గుల్ చిట్టంపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీని తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా ఏదైతే దేశంలో ఉన్న ఒక రాక్షసుని, రాష్ట్రంలో ఉన్న ఒక రాక్షసుని మద్గుల్ చిట్టంపల్లి గ్రామమే ఫస్ట్ తరిమి కొట్టింది కేసీఆర్ని. అదేవిధంగా దేశంలో ఉన్న నరేంద్ర మోడీని కూడా తరిమి కొడతారు. మనందరికి తెలుసు, నరేంద్ర మోడీ 2014లో ఎన్నికల్లో మనకు ఎన్నో హామీలు ఇచ్చిండు. ముందుగా నేను ఒక చౌకీదార్ లాగా ఉంటా అన్నాడు. చౌకీదార్ అంటే ఒక కాపలాదారుడు. కానీ చౌకీదార్ కాపలాదారు దొంగ అయితే ఏమవుతుంది, మొత్తం దేశాన్ని మొత్తం దోచుకోపోతాడు. అట్లే దేశాన్ని మొత్తం దోచి గుజరాత్లో ఉన్న వాళ్ళ దోస్తులకు గట్టి పెట్టిండు. అదేవిధంగా నిరుద్యోగులకు అందరికీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేసిండు. యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నుంచి మేమందరం పోయి పార్లమెంట్ ముట్టడి చేసి ప్రశ్నిస్తే పకోడీలు జిలేబీలు వేసుకోమని చెప్పిండు. పకోడీ జిలేబీలు వేసుకోనికే ఆయన ప్రధానమంత్రి ఏం చేసినామా? అదేవిధంగా మనందరికీ జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయండి, 15 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. అట్లా మోసం చేసిండు. మనందరికీ కూడా తెలుసు, 2014లో ఎప్పుడైతే ఎలక్షన్ ఉందో అప్పుడు క్రూడ్ ఆయిల్ ధర వచ్చేసి 60 రూపాయలకు బ్యారెల్ ఉండే, $60కి బ్యారెల్ ఉండే. అప్పుడు క్రూడ్ ఆయిల్ మన పెట్రోల్ డీజిల్ ధరలు 60 రూపాయలు ఉండే. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ప్రైస్ అనేది సేమ్ అదే మళ్ళీ 60కి దిగజారింది. కానీ మన పెట్రోల్ డీజిల్ ధరలు అనేది 100 పెరిగింది. సెస్ పేరు మీద రైతులందరి దగ్గరికి వెళ్ళి కూడా సెస్ వసూలు చేసి రైతులకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏవి ఇస్తలేడు. ఉన్న స్కీమ్స్ అన్ని కూడా తొలగించిండు. రైతు వ్యతిరేకి ఎవరంటే నరేంద్ర మోడీ. తప్పకుండా ఈసారి తరిమి కొడదాము. కేవలం ఆయన ఒకటే ఒక విషయం ఏం చెప్తుందంటే, రాముని పేరు చెప్పి రాముని గుడి పేరు చెప్పేసి ఈ రోజు మనని మభ్య పెడుతున్నారు. అన్న, రాముడి గుడి ఆయన చేసింది ఏం గొప్పతనం లేదు. అయోధ్యలో రాముని గుడి ఏం కట్టిండ్రు, అదేం పెద్ద గొప్పతనం కాదు. ఇక్కడ ఆల్రెడీ మనం అందరం కూడా వికారాబాద్ చూస్తే రామ మందిర్లో మనం మొన్న కళ్యాణం చేసుకున్నాం. ప్రతి దగ్గర కూడా కళ్యాణం చేసుకుంటున్నాం. రాముడు అంటే వెనకటికి మనందరం చిన్న ఉన్నప్పుడు చూస్తుంటే చిన్న ఫోటోలలో రాముడు ఉంటుండే, లక్ష్మణుడు ఉంటుండే, సీతాదేవి ఉంటుండే, హనుమంతుడు ఉంటుండే. ఇప్పుడు కేవలం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏంది అంటే ఉట్టి రాముని ఒక్కని బొమ్మ చూసి రాముని సీతను కూడా విడదీసే దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం. తప్పకుండా వాళ్ళని తరిమి కొట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకున్నాడే మా అందరం కూడా కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు congress పార్టీ గడప గడపకు ప్రచారం కార్యక్రమంలో భాగంగా ఎంపీ ఎలక్షన్స్ 13వ తారీఖు ఏవైతే ఎలక్షన్స్ జరగబోతున్నాయో దానికోసం అని చెప్పేసి ఇవాళ మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు చిట్టంపల్లి, మద్గుల్ చిట్టంపల్లిలో ఉన్నాం. మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నాం. సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది స్టార్ట్ చేసినాం. అండ్ చెప్పాలంటే ఎండ అయితే చాలా మండిపోతుంది, అయినా కానీ రంజిత్ అన్నను ఒక భారీ మెజార్టీతో గెలిపించాలి అని గడ్డం ప్రసాద్ కుమార్ గారు, మన స్పీకర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికోసమని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎంత బాగా పనిచేస్తున్నారంటే వీళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఇంట్లో మనం కూర్చుంటేనే అసలు ఆ ఎండ ఎంత ఉందో మనం చూస్తున్నాము. అలాంటిది ఒక్క ప్రసాద్ కుమార్ గారు ఒక మాట చెప్పిండ్రు అనే ఒక విషయాన్ని పట్టుకొని మీరందరూ వచ్చి ఇంటింటికి తిరిగి శ్రమ అనుకోకుండా చేస్తున్నందుకు నిజంగా అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. అసలు కాంగ్రెస్ గురించి చెప్పాలంటే ఆ ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటే అదే అంటున్నారు, 10 సంవత్సరాల నుంచి ఏ డెవలప్మెంట్ కూడా కాలేదు, మాకు ఇండ్లు రాలేవు అని బాగా అందరు చెప్తా ఉన్నారు. నిజంగా కూడా ఇందిరమ్మ ఉన్నప్పుడు వచ్చిన ఇండ్లే, మళ్ళీ తర్వాత ఎవరు కూడా ఒక్క ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ కానివ్వండి ఏది కూడా శాంక్షన్ అయిన పరిస్థితులు అయితే కనిపిస్తలేవు. ఇప్పుడు మనం చూస్తున్నాము రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మన జిల్లా నుంచే, అండ్ ప్రసాద్ అన్న మన స్పీకర్ కూడా మన జిల్లా నుంచే. ఇప్పుడు రెండు ఫండ్స్ కూడా అంటే సెంట్రల్ నుంచి కూడా రావాలి అంటే మనం ఎంపీ గారిని కూడా గెలిపించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. చూస్తున్నాం కదా, సెంట్రల్ ఫండ్స్ చాలా మటుకు కేసీఆర్ గవర్నమెంట్లో ఏది కూడా విలేజెస్కి అసలు సరిగ్గా అందలేదు. ఇప్పుడు మన చేవెళ్ళ గడ్డ మీద ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గెలిచిన తర్వాత, కాంగ్రెస్ జెండా ఎగరేసిన తర్వాత హక్కుతోని మనం అక్కడి నుంచి సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడం జరుగుతుంది. చాలా మటుకు కూడా గ్రామాల అభివృద్ధి జరుగుతాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎన్ఆర్ఈజిఎస్ అవి అన్నీ కూడా చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ప్రసాదన్న దృష్టికి తీసుకెళ్లి తీర్చే దిశగా కృషి చేస్తాం. దానికి మీరు అందరూ ఏం చేయాలంటే విస్తృతంగా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని ఇంటింటికి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటేపించేసి భారీ మెజారిటీతోని, భారీ అంటే అతి భారీ మెజారిటీతోని ప్రసాదన్న ఎట్లయితే గెలిచిండ్రో అట్లనే రంజిత్ అన్నను కూడా గెలవడానికి మీరందరూ సహకరించాలని చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. Thank you so much.
Sudhakar Reddy అన్న టౌన్ అధ్యక్షుల ఆధ్వర్యం మేరకు నిన్న ఫోన్ చేసి చెప్పంగానే ఫస్ట్ మద్గుల్ చిట్టంపల్లిలో ప్రోగ్రాం పెడుతున్నామని చెప్పి సినా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. పటేల్ చెప్పంగానే మేము కూడా అందరికీ గ్రూప్లలో పెట్టేసి కాంగ్రెస్ కార్యకర్తలు, మెయిన్ లీడర్లు, చైర్మన్ గారు కూడా పొద్దున్నే ఫోన్ చేసి మున్సిపల్ కూడా ఈరోజు మేడం ఉన్నారు రారంటే కూడా మేము మేడంకి రిక్వెస్ట్ చేసినాం, పంపించింది, అక్కడ క్లీన్ చేయించినాం. అదే దాంట్లో భాగంగా సుధాకర్ రెడ్డి పటేల్ ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా మేడం సుధాకర్ రెడ్డి పటేల్ ఇల్లు ఇల్లు డోర్ టు డోర్ తిరిగి మంచి మెజార్టీ, మాకు ఎప్పుడు కూడా కాంగ్రెస్కు లీడ్ అనేది ఉండకుండే. మొన్న వాళ్ళందరి దయ వల్ల ఒక 100 ఓట్లు లీడ్ ఇచ్చినాం. ఈసారి కూడా 99% శాయశక్తుల అందరం కష్టపడి ఇప్పుడు కూడా ఇంకా 100కు 200-300 లీడ్ దానికే ప్రయత్నం చేస్తాం. ఏం లేదు, మా ఊరు చెర కొంచెం వెనుకబడ్డ ఊరు, కొంచెం పటేల్ కొద్దిగా మమ్మల్ని చూసుకోవాలి, ఆర్థికంగా కొంచెం చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి కూడా మళ్ళీ చిట్టంపల్లి మెజార్టీ ఇస్తాం, ఎలాంటి ఇది లేదు. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! ప్రసాద్ కుమార్ అన్న నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, మంజులా రమేష్ గారి నాయకత్వం, మంజులా రమేష్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
మరి మే 13న పార్లమెంటు ఎన్నికలు జరుపుతున్న శుభ సందర్భంగా ఈరోజు అధ్యక్షత వహించినటువంటి మరి సుధాకర్ రెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులైనటువంటి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కడప కడప మద్గుల్ చిట్టంపల్లి లోపల బ్రహ్మరథం పట్టి మరి ఈ యొక్క సుధాకర్ రెడ్డి గారిని ఆయన ఇంట వందల కొద్ది జనము ఇంటింటి తిరుగుతూ మరి ఈరోజు
పెద్ద పులి పేదల బిడ్డ.
6 గ్యారంటీలు ఏమిటియో అన్ని కాంగ్రెస్ పార్టీ మునుముందు కూడా అన్ని గ్యారంటీలు చేయనికే సందర్భంగా వచ్చిన సందర్భంలో మరి ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మన మినిస్టర్ గారు చెప్తా ఉన్నాడు, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు మే 14 లోపల స్పష్టంగా ఇస్తానని చెప్పి వాగ్దానం కూడా చేస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా 6 గ్యారంటీ లోపల బస్సు అయితే ఈరోజు నడుస్తూ ఉంది. మరి అదేవిధంగా 1000 రూపాయల గ్యాసు 500కు బ్యాంకు అకౌంట్లలో పడతా ఉన్నాయి. మరి ఆయన చెప్పిన విధంగా ఆయనకు స్వార్థం లేకుండా ఎలాంటి ఏం లేకుండా మరి అదేవిధంగా మన డిస్టిక్ లోపల అయినటువంటి ప్రసాద్ కుమార్ కూడా ఎల్లవేళలా ఎవరితో ఆయన మంచితనంతో ఆయన ఏ విషయం ఉన్నా అందరితో సమనీయంగా పాటించి అందరికీ హెల్ప్ చేసే విధంగా చేస్తాము. అదేవిధంగా సుధాకర్ రెడ్డి కూడా ఏ వర్క్ ఉన్నా ఏమున్నా క్షణం లోపల స్పందించి ప్రజల అందుబాటులో ఉండే వ్యక్తి. ఆయన కూడా మునుముందు కూడా ఇంకా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.